నా ప్రార్థన ఆలకించుము. Hear my voice when I call. దేవా, నేను ఎప్పుడైతే ఎలుగెత్తి ప్రార్థన చేస్తున్నానో నా ప్రార్థన ఆలకించుము అని దావీదు గారు దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తున్నారు. మన దేవునికి ఉన్న పేరే ప్రార్థన ఆలకించే దేవుడు. ప్రార్థన ఆలకించువాడా సర్వ శరీరులు నీ యొద్దకు వచ్చెదరు. ఆయన మన మనవులు ఆలకించి మనకు సమాధానం ఇస్తాడు. ఆయనలా మరి ఎవ్వరూ కూడా ఆలకించేవారు లేరు. మనం మనుషులు చూస్తే సగం మాత్రమే వింటారు, సగం వినరు. కానీ దేవుడు పూర్తిగా వింటాడు. ఆయన పూర్తిగా వినటానికి రెండు చెవులు కూడా మన ప్రార్థన వైపు ఆయన తెరవజేస్తున్నాడు. నువ్వు ఏం చెప్పినా పూర్తిగా వింటాడు ఆయన. ప్రతి మాట, నువ్వు చేసిన ప్రతి ప్రార్థన దేవుడు ఆలకిస్తాడు. మీరు కూడా ఏ సమస్యలతో ఉన్నా, ఏ క్లిష్ట పరిస్థితులతో ఉన్నా ఒక్క మాట ప్రభుతో చెప్పండి, యేసయ్యా నా ప్రార్థన ఆలకించు. నీలాగా ఆలకించేవారు ఎవరు లేరు, నీలాగా నా ఆర్తధ్వని వినేవారు ఎవరు లేరు. నువ్వు ఆలకించకపోతే నాకు ఎవరు సహాయం చేస్తారు ప్రభువా? నా ప్రార్థన ఆలకించంటే ఖచ్చితంగా ప్రభువు నీ ప్రార్థన ఆలకిస్తాడు. మన దేవుడు ప్రార్థన ఆలకించేవాడు.